నమస్తే. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి Sravanthi గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క, ఎలా ఉన్నారక్క?
నమస్తే పద్మిని, బాగున్నా.
అక్క, కృతికా నక్షత్రం, కార్తికేయుడు నక్షత్రం.
హ్మ్.
ఈ నక్షత్రం పుణ్యం చేసుకుంది.
హ్మ్.
ఆయన ఆ పేరుతో పిలువబడుతున్నాడు. అంటే కృతికల రూపంలో వచ్చింది అనుకోండి, అయినప్పటికీ నక్షత్రమే పుణ్యం చేసుకుంది.
అవును.
ఎప్పుడు ఆ నక్షత్రం పేరు వచ్చినా కార్తికేయుడు గుర్తుకొస్తూ ఉంటాడు.
అవును.
So one of the most powerful stars అని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు.
హ్మ్.
అయితే ఈ నక్షత్రానికి సంబంధించి తమిళులు చాలా బ్యూటిఫుల్గా కొన్ని ఆ నక్షత్రం రోజు చేసుకునేటటువంటి కొన్ని పరిహారాలు ఉన్నాయి, కొన్ని క్రతువులు ఉన్నాయి.
హ్మ్.
దీన్ని సుమారుగా మీరు టూ ఇయర్స్ నుంచి వెతుకుతున్నారు కదా, two thousand twenty three if I'm not wrong.
హ్మ్. ఆ! Twenty three.
అప్పటి నుంచి వెతుకుతున్నారు, మొత్తానికి దొరికింది అది మీకు.
<laughs>
Find rich, got rich. సరే, మొత్తానికి దొరికింది.
అది కూడా ఎక్కడ దొరికింది చెప్పు?
ఇక్కడ షిరిడీలో దొరికింది అని
షిరిడీలో దొరికింది. గురువే కదా మరి అంత జ్ఞానబోధ చేసేదంతా ఆయనే.
బ్యూటిఫుల్.
<chuckles>
మరి అది మరి ప్రేక్షకులకి చెప్తారా, ఏమిటిది అసలు కృతికా నక్షత్రం ఏమిటి అసలు, ఎలా, what is it?
తప్పకుండా చెప్తాను పద్మిని. హ్మ్. మనకందరికీ తెలిసిన విషయం ఏంటి అని అంటే, బాగా తమిళులు చక్కగా మురుగన్ని చాలా ముద్దుగా చాలా ఇష్టంగా పూజిస్తారు అని చెప్పి.
అవును,
సుబ్రహ్మణ్యేశ్వర స్వామి మా ఇంటి ఇలవేల్పు గనక ఎప్పుడు కూడా ఆయనకి ఖచ్చితంగా ఏదన్నా స్పెషల్గా చెయ్యాలి అనేది నాకు ఎప్పుడు కూడా సంకల్పం ఉంటుంది. అనుక్షణం ఏదన్నా కానీ చేయగలుగుతాను అని అనుకుంటే ఫస్ట్ ఆయన కోసం అని చెప్పి మొదలు పెడతాను. స్వామి ఇది నీకోసం చేస్తున్నాను అని.
అవునా,
ఇంట్లో దీపాలు పెట్టినప్పుడు కూడా ప్రతిరోజు దీపాలు చాలా వెలిగిస్తూ ఉంటాము. ప్రత్యేకంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ఆరు ఒత్తులేసి దీపం పెడతాం.
అవునా, మంగళవారం లే.
నాయనా ఇది నీకోసమే అని ప్రతిరోజు ప్రతిరోజు పెడతాం.
ఓ వావ్ వావ్, ఓకే.
<chuckles> ప్రతిరోజు పెడతాం. అది పెట్టినప్పుడు ఆయనది మనకి ఉంటుంది కదా, ఆయుధం ఉంటుంది కదా, ఆయన శూలం ఆయన తీ తీసుకొచ్చుకున్నాం ప్రత్యేకంగా.
అవును అవును, శూలం శూలం.
ఎక్కడ నుంచి మనం కుక్కే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దగ్గర నుంచి తీసుకొచ్చినప్పుడు ఎదురుగుండా దీపం పెడుతుంటే చాలా సంతోషం అనిపిస్తుంది. అలా స్వామివారి గురించి ఏదైనా చే అంటే వాళ్ళు చేసే పూజ కృతికా నక్షత్రం పూజ చాలా పవర్ఫుల్, చాలా స్పెషల్గా చేస్తారు అని చెప్పి నేను టూ థౌజండ్ ట్వంటీ త్రీలో వినడం జరిగింది.
బట్ దేనికోసం చేస్తారు?
అంటే స్వామిని ప్రత్యేకంగా ఆ మాసంలో పూజిస్తారు అని చెప్పి చేస్తే చాలా మంచిది.
చేస్తే
సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అనుగ్రహం అంటే నీకు ఇల్లు కట్టుకోవాలంటే ఇల్లు కట్టుకుంటావు, పిల్లలంటే పిల్లలు, డబ్బు అంటే డబ్బు, అన్నీ ప్రతిదీ అసలు ఇక స్వామి అనుగ్రహం ఉంటే మామూలు విషయం కాదు.
డబ్బులు, పెళ్ళి, What not. <laughs> Correct correct correct.
శత్రువు కూడా నుంచోవాల్సిందే అక్కడ. నేనున్నాను ఇక్కడ అంటే కుక్కే కథ చూస్తే అదే మీకు కనిపించేది. నేను ఇక్కడ ఉన్నాను రక్షించడానికి అని అంటే శత్రువు అయినా సరే గుమ్మం అవతల నుంచోవాల్సిందే. ఇంకా ఎంత ప్రీతిపాత్రుడైనా, ఆయనకి ప్రీతిపాత్రుడైనా ఆయన అభయం ఇచ్చారంటే మాత్రం వాళ్ళ వాళ్ళ అసలు అభయానికి ఇంకా తిరుగులేదన్నమాట.
ఆగవలసిందే. బ్యూటిఫుల్.
అయితే మరి అలాంటి పూజ మనం కూడా తెలుసుకోవాలి, చెయ్యాలి. ఎందుకంటే మాకు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఇలవేల్పు చాలా మంది వస్తూ ఉంటారు. రాహుకేతువులు ఎక్కువగా ఇబ్బంది పెడుతున్నాయి జాతకాల్లో అని అనుకున్నప్పుడు మేము పూజ చేయించుకుంటూనే ఉన్నామండి అని చెప్తూ ఉంటారు. అలా కాదు, మీరు ఒకసారి పూజ చేయించడం కాదు, మీరు పూజ చేసుకున్న తర్వాత అలా రాహుకేతువుల అనుగ్రహం ఉండాలి అని అనుకున్నప్పుడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పూజించాలి. చక్కగా నెలకొకసారో లేకపోతే మంగళవారం, ప్రతి మంగళవారం అలా చేసుకోవాలి.
ఈవెన్ మంగళం అంటే కుజుడికి సంబంధించి కూడా.
కుజుడికి సంబంధించింది కూడా అలా చేసుకున్నప్పుడు ఏంటి అని అంటే ప్రతి నెల కృతికా నక్షత్రం రోజు పూజ చేసుకుంటే చాలా మంచిది. అలా కాదు అసలు మనకి ఆ ఇంట్లో సంబంధాలే కుదరట్లేదు అనే వాళ్ళు చాలా మంది చెప్తున్నారు, వాళ్ళు అవ్వట్లేదు అని అనుకున్నప్పుడు మీరు ఆషాఢ మాసం కృత్తికా నక్షత్రం రోజు పూజ చేస్తారు స్వామికి.
అవునక్క, పెళ్ళిళ్ళు అవ్వట్లేదు, పిల్లలు పుట్టట్లేదు.
అక్కడ మొత్తం తమిళనాడు రాష్ట్రాల్లో ఆరు క్షేత్రాలు ఉన్నాయి సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి.
ఏంటక్క అది?
ఆ క్షేత్రాలు నేను చెప్తాను. అయితే పార్వతీదేవి అనుగ్రహించిందట ఆషాఢ మాసం కృత్తికా నక్షత్రం రోజు గనక సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పూజిస్తే ఎలాంటి దోషాలైనా కూడా అరికట్టబడతాయి జీవుడికి.
బా
అలాగే చాలా విపరీతమైన ఇమ్మెన్స్ బ్లెస్సింగ్స్ ఉంటాయి అందరివి అని చెప్పి చెప్పిందనమాట అమ్మవారు. మరి ఆ ఆరు క్షేత్రాల్లో ఏం ఎక్కడెక్కడ చేస్తారు పూజలు అనేది నేను చెప్తాను. తిరుత్తణి, తిరుచెందూర్, పళని, అలాగే తిరుప్పారన్ కుంద్రం, ఇంకోటి పడమూదిర్చోళి. అంటే ఈ ఆరు క్షేత్రాల్లో కూడా స్వామివారికి చక్కగా అభిషేకం చేస్తారు. అలాగే స్వామివారికి వివిధ పూజలు స్పెషల్గా చేస్తూ ఉంటారు అనమాట. మరి మనం ఇంట్లో ఎలా చేసుకోవాలి స్వామివారికి?
హా, కరెక్ట్.
ప్రత్యేకంగా దీపం పెట్టండి. జ్యోతి స్వరూపం ఏంటి అని అంటే జ్ఞానానికి ప్రతీక జ్యోతి, అంతే కదా. చీకటిని తొలగిస్తుంది, అజ్ఞానం అనే చీకటిని జ్ఞానం అనేది తొలగిస్తుంది.
కరెక్ట్,
కాబట్టి చీకటిని ఏది తొలగిస్తుంది? దీపమే కదా.
అంతే.
ప్రత్యేకంగా స్వామివారికి దీపం పెట్టండి, ఆరు ఒత్తులు వేసి వేసి.
ఇదే ఆరు ఒత్తులతో
అలాగే స్వామివారిది కరావలంబ స్తోత్రం చదువుకోండి. తరిగిన కూరలు తినకండి.
ఆ రోజు
ఏదైతే కూరలు ఉంటాయో తరిగిన కూరలు అస్సలు తినకండి. అంటే నా ఓన్ ఇది ఏంటి అని అంటే ఇటువైపు ఎవరు తినరేమో కానీ మన వైపు తింటారు.
పొట్లకాయ
తినను అని ఇలాగా అనిపిస్తుంది నాకు, కాబట్టి నేను పొట్లకాయ తినను, మన ఇంట్లో పొట్లకాయ తినద్దు అని చెప్పి నేను రూల్ పెట్టుకున్నాను.
అన్నాను. సూపర్.
అసలు తరిగిన కూర తినకూడదు అనమాట స్వామివారికి పూజ చేసినప్పుడు. చక్కగా పూజ చేసుకోండి. అలాగే ఎర్ర అక్షింతలు వాడితే చాలా మంచిది.
ఓకే.
స్వామివారికి కుంకుమ కూడా చాలా ఇష్టము. ప్రత్యేకించి మీరేమైనా తెచ్చుకోగలిగితే గనక చక్కగా మొగలి పూతో కుంకుమ తయారు చేస్తారనమాట, దొరుకుతుంది తప్పకుండా తీసుకొచ్చుకొని.
అవును. మొగలి పువ్వు కుంకుమ ఇక్కడ మన పద్మారావు నగర్ స్కందగిరిలో దొరుకుతుంది
మనకి స్కందగిరి టెంపుల్లో దొరుకుతుంది, ఇప్పుడు అన్ని చోట్ల కూడా దొరుకుతుంది అక్కడ.
దొరుకుతుంది. ఒరిజినల్ అయితే అక్కడ ప్రతిదీ.
కాబట్టి చేసుకోండి. ఏమండి మేము పూజ చేసుకోవడానికి లేదండి ఇంట్లో అని అంటే కనుక తప్పకుండా గుడికి వెళ్ళండి, పొద్దున్నే వెళ్ళిపోండి. ఆ రోజు కేవలం అంటే కొంచెం తరిగిన కూర తినకుండా చేతులతోనే తెంపుకునే కూరలు ఏమైనా ఉంటే గనక తినండి.
ఏ ఏముంది, ఆలుగడ్డ ఉడకబెట్టేసి దాన్ని పోపులు వేసేస్తే అయిపోయింది, తరగక్కర్లేదు కదా, మ్యాష్ చేసేయచ్చు.
అంతే అంతే.
<laughs> రైట్.
అలా ప్రత్యేకించి అది చెయ్యండి.
ఉపవాసం అవసరం,
ఉపవాసం మీరు ఉండాలి అని అనుకుంటే ఉండొచ్చు, ఉపవాసం ఉంటే చాలా మంచిది.
సాయంత్రం తినచ్చు.
సాయంత్రం కూడా ప్రత్యేకంగా దీపం అనేది ఖచ్చితంగా పెట్టుకోండి, స్వామివారికి అంకితం చేయండి ఆ దీపాన్ని. నాయన జీవితంలో ఇలాంటి చీకటి ఉంది, ఈ రాహుకేతుల దోషం కానీ కుజుడికి సంబంధించిన దోషాలు కానీ ఏమన్నా ఉంటే తప్పకుండా తొలగిపోతాయి.
ఆన్ that note అక్క, కుజుడికి సంబంధించిన దోషాలతోనే చాలా మంది అంటే నైంటీ పర్సెంట్ బాధపడుతున్నారు.
అవును అవునవును,
కుజుడు అంటేనే డబ్బులు, ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు ఇస్తున్నాడు అంటే కుజుడు చేయాల్సిందే.
అప్పులు తీరిపోతాయి, అప్పులు తీరిపోతాయి.
అదే అందుకని అడుగు అంటున్నా.
అట్లాగే మీకు కోర్టు సమస్యలు ఏమన్నా ఉంటే కూడా, నేను ఎక్కడైతే చదివానో స్వామివారి గురించి అందులో రాశారనమాట, malefic effects of Rahu Ketu will be deleted from the horoscope, deleted అని రాశాడు ఆయన. అసలు ఎలాంటి మ్యాలిఫిక్ ఎఫెక్ట్స్ ఇక ఉండబోవు.
రైట్,
గురువు అనుగ్రహం కావాలి అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, అందుకే తండ్రికే గురువు అయ్యాడు ఆయన, అవునా?
ఎగ్జాక్ట్లీ.
అలాగే నీకు శత్రువుల నుంచి ఏమన్నా ఇవాళ రేపు చాలా వింటున్నాం, ఈ మ్యాజిక్లు ఆ మ్యాజిక్, సర రకరకాల కలర్స్తో మ్యాజిక్లు,
మ్యాజిక్
ఆ మ్యా
బ్లాక్ అన్నిటికీ హెడ్.
అలాంటివన్నీ కూడా తొలగిపోతాయి. మరుగుమందులు పెడుతున్నారండి, మందు పెట్టి వాళ్ళ వైపు మార్చుకున్నారు, వశీకరణం ఉంది, ఇలాంటివన్నీ కూడా తొలగిపోతాయి. స్వామి అనుగ్రహం ఉంటే అన్నీ ఉన్నట్టే అనేది గుర్తుపెట్టుకోండి. మనస్ఫూర్తిగా చేసుకోండి స్వామివారిది పూజ, తప్పకుండా మీకు మంచి జరుగుతుంది.
ఎన్నాళ్ళు చేయాలి అంటే కంటిన్యూస్గా ఏమైనా చెయ్యాలా, ఒక మంత్ చేయొచ్చా?
ఈ నెల ఒక నెల చేసి చేయొచ్చు. లేదు అంటే కనుక మా పిల్లల పెళ్ళిళ్ళు అయ్యేదాకా, ఇప్పుడు పెళ్ళిళ్ళకి చాలా ఇబ్బంది పడుతున్నారు కాబట్టి మా పిల్లల పెళ్ళిళ్ళు అయ్యేదాకా ప్రతి నెల కృతికా నక్షత్రం రోజు మేము ఇది చేస్తాము అని చెప్పి దండం పెట్టుకొని చేయండి.
ప్రతి నెల. రైట్. ఈ మాసంలో అంటే జూలైలో అంటే ఆషాఢ మాసంలో ఏ తారీఖున వస్తుంది అక్క?
ఇరవయో తారీఖు, రేపు వచ్చే ఇరవై తారీఖు కృతికా నక్షత్రం.
ఇరవై ఆదివారం ఇరవై తారీఖు.
చాలా అదృష్టం తెలుసా అసలు. స్వామివారి గురించి పూజ గురించి చెప్పాలి అని చెప్పి నేను చాలా అనుకోవడము, చాలా మందిని ఎవరైనా మన తమిళియన్స్ ఏమో అడిగినా కూడా మనకేమో తెలుగు వచ్చు, వాళ్ళకేమో తెలుగు రాదు, ఏం మాట్లాడతామో ఏంటో తెలీదు.
అర్థమవుదు.
కొంతమందికి అర్థమైన వాళ్ళకేమో మాకు మేము కార్తీక మాసం మామూలుగా దీపాలు అవి పెడతామని చెప్పిన వాళ్ళు ఉన్నారు. ఇదంతా కాదని ఎలా అని మామూలుగా ఎందుకునో సర్చ్ చేస్తూ ఉంటే షిరిడీలో నాకు ఈ పూజ గురించి తెలిసింది. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గురించి చెప్పాలంటే ఒకసారి చెప్పాం కదా, స్వామి డబ్ కోర్టుకొచ్చి పళనిలో ఎప్పుడో కాదు పంతొమ్మిది వందల డెబ్బై ఐదు సంవత్సరంలో జరిగింది. కోర్టు సమస్యలు ఉన్నా కూడా తీరిపోతాయి అనేది ఇదే. ఆయనను పూజిస్తే కోర్టు సమస్యలు ఎలా తీరిపోతాయి అనుకుంటే, ల్యాండ్ ఏమైనా భూమి ఆ!
ల్యాండ్ సమస్యలు, భూమిపుత్రుడు కదా మరి కుజుడు అంటే, కుజుడికి అధిదేవత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి.
సుబ్రహ్మణ్యేశ్వరుడు. కాబట్టి తప్పకుండా మీకు మీ- మీ జాతకంలో ఏమైనా సర్పదోషం ఉందండి అని అనుకుంటే కూడా ఈ పూజ చేసుకుంటే తొలగిపోతుంది. మేము పళని వెళ్ళాం, మాకు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వెలుపు కదా. ఫస్ట్ మేము పెళ్ళైన వెంటనే ముందు పళనికి వెళ్ళాం అనమాట. వెళ్ళినప్పుడు ఒకళ్ళు ఎవరో మా ఎదురుగుండా వచ్చి డ్రెస్లో ఉన్నారు, సెక్యూరిటీ గార్డ్ లాగా డ్రెస్లో ఉన్నారు. రండి నాతో అని చెప్పి తీసుకొని వెళ్ళారు. తీసుకొని వెళ్ళి ఇక్కడ నువ్వు ఇంకా చ- దూరం ఉన్నావేమో నాకు, ఇక్- అక్- ఇక్కడ ఉన్నారేమో స్వామి, మమ్మల్ని ఇక్కడ నుంచోబెట్టి విభూది అభిషేకం.
అబ్బా బాబా బాబా
అసలు ఏమిటో చాలా రోజుల క్రితం బుక్ చేసుకోవాలి అవన్నీ చాలా ఉన్నాయట. మమ్మల్ని అక్కడ నుంచోబెట్టేసి ఆయన వెళ్ళిపోయాడు. ఏమండి అతను ఇది టికెట్ తీసుకునేదిట, మొన్నేమో ఆయన నుంచో పెట్టేశాడు, ఆయనకి ఎంతో కొంత ఇవ్వాలని మనకు ఆలోచన కదా, అయ్యో మనకి ఇంత హెల్ప్ చేశాడు అని అంటే ఆయన కనిపించలేదు పద్మిని.
ఎంత అడుగుతారో
ఇంటి ఇలవేల్పు అంటే అట్లా రిసీవ్ చేసుకుంటారు స్వామి.
అంతే, హండ్రెడ్ పర్సెంట్.
అట్లా తప్పకుండా మిమ్మల్ని కూడా రిసీవ్ చేసుకుంటారు. మీరేమన్నా ప్రత్యేకమైన పూజ చేయించాలి అని అనుకుంటే కనుక తప్పకుండా నాకు కాల్ చేస్తే, మెసేజ్ పెడితే నేను తప్పకుండా ఆ రోజు ప్రత్యేకమైన పూజ స్వామివారికి చేయించడం జరుగుతుంది.
ఆ అభిషేకాలు కానీ అసలు ఏం అవసరమో అవి చేయిస్తారు.
ఆ, అవును.
రైట్, కృతికా నక్షత్రం రోజు.
ఆ.
అద్భుతం అక్క, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఆ స్వామికి దగ్గర అయ్యేటటువంటి ప్రయత్నం చేయాలి, అది అది చేయటం కూడా ఆయన అనుగ్రహం ఉండాలి. అసలు దర్శనం కూడా ఇవ్వరట అని వింటాం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కదా, దర్శనం కూడా ఇవ్వరు, కానీ దగ్గర అయ్యేటటువంటి ప్రయత్నం చేద్దాము.
ఉమ్. అవును.
ఆ కార్తికేయుడు అనుగ్రహం ఉంటే అన్నీ ఉన్నట్టే.
<chuckles>
రైట్ అక్క, thank you so very much. నమస్తే.